ఆగస్టు నాలుగున మనకు ashada amavasya రాబోతుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ద్వారా మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చండి. మీరు కోరుకున్నదంటే కనుక మీరు ఏదైనా సరే కోరుకుంటూ ఉంటారు కదా, ఏ వస్తువు అయినా సరే కావచ్చు, లేదంటే ఎవరినైనా ఇష్టపడితే వారిని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీ సొంతం అవ్వటానికి, మీకు అనుకూలంగా మారటానికి, తిరుగులేని యోగాన్ని మీరు కలిగించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక మనం ఈ యొక్క పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లము శుద్ధి అయిన పదార్థం, అలానే కాకుండా చాలా శక్తివంతమైన పదార్థం. కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు ఏంటంటేనండి ఎవరినైనా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆ వ్యక్తి ఏంటంటే మీ వశం కావాలని కోరుకుంటూ ఉంటారు, మీ సొంతం కావాలి, మేము కోరుకున్నట్టు మా కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు కోరుకున్న వారు కావచ్చు, మీరు కోరుకునే అంటే ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలన్నా, మీరు ఇష్టపడేవారు మీ మాట వినాలన్నా, మీ మాటకు ఎదురు చెప్పకుండా మీ వైపే మాట్లాడాలన్నా సరేనండి, ఈ పరిహారం చక్కగా amavasya తిథి రోజున ఆచరించండి. amavasya అనేది ఆదివారంతో రావటం చాలా విశేషం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఉంటాయన్నమాట. amavasya రోజు ఏంటంటే ఏదైనా పని చేసినా పరిహారం చేసినా తప్పకుండా ఫలితాలు అంటే మనకు అధికంగానే వస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం మీకు అన్ని విధాలుగా బాగుండి చాలా అద్భుతంగా ఫలితాలను ఇచ్చే పరిహారం అనమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, amavasya రోజు ఖచ్చితంగా ఏంటంటే మనం చూయించే విధంగా ఏంటంటే చిన్న బెల్లం ముక్క కావాలన్నమాట. మరి అంత పెద్దది తీసుకోకూడదు, అలానే అంత చిన్నది తీసుకోకండి. చిన్న సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. amavasya రోజు ఖచ్చితంగా ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు చేయండి. మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఖచ్చితంగా మీ మాట విని మీ వెనకే తిరుగుతూ ఉంటారు. అది భర్త కావచ్చు, ఇంకా ఇతరులు ఎవరైనా కావచ్చు, లేదంటే మీరు రిలేషన్లో అంటే ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మీ దగ్గరికి రావటానికి, మిమ్మల్ని ఇష్టపడటానికి, మీ మాటకు ఎదురు చెప్పకుండా అంటే మీరు అంటే ఏది చెప్పినా వినేటట్టులాగా కూడా ఈ పరిహారం అయితే మీకు ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించండి. మీరు కోరుకుంది ఏదైనా సరే, లేదంటే ఏదైనా వస్తువు కావాలని మీరు కోరుకుంటున్నా, ఏదైనా వాహనం కొనాలని మీరు కోరుకుంటున్నా, లేదంటే ఇంకా ఏదైనా సరే డబ్బు కోసమైనా సరే మీరు కోరుకున్నట్టయితే అది ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలంటే పని చేయాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం ఇష్టపడే వ్యక్తుల గురించి చెప్పుకుందామండి. బెల్లం ముక్కని తీసేసుకున్న తర్వాత కొంచెం అంటే ఇలా మనకేంటంటే స్క్వేర్ షేప్లో బెల్లం ఉంటుంది, ఇలా రౌండ్లో కూడా బెల్లం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనకి ఇలా వచ్చేసి ఏంటంటే కొంచెం ఒక అంగుళం కంటే కూడా ఎక్కువ ముక్కని తీసుకోండి బెల్లాన్ని. ఒక తెల్లని కాగితం తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని దానిపైన ఏంటంటే కనుక ఆ తెల్లని కాగితం పైన పసుపుతో మీరు కోరుకున్న వ్యక్తి ఉంటారు కదండి, వారి పేరు రాయండి. రాసేసిన తర్వాత అందులో బెల్లాన్ని పెట్టండి. అంటే చిన్న అంగుళం ముక్క కంటే కూడా కొంచెం ఎక్కువగా బెల్లాన్ని తీసుకుని ఆ యొక్క పేపర్లో మనం రాసిన పేపర్లో ఏంటంటే బెల్లాన్ని పెట్టి చక్కగా ఏంటంటే పొట్లంలాగా కట్టుకోండి. పొట్లం అంటే అందరికీ కట్టొస్తుంది కదండి. అలా మీరు ఏంటంటే దగ్గర కనేయండి, పేపర్ అయిపోతుంది అనమాట. అలా అన్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా గుర్తు పెట్టుకోండి. ఏదైనా సరే గుడి ప్రాంగణంలో ఈ యొక్క బెల్లం పెట్టిన పేపర్ ఉంది కదా, అంటే అందులో మనం పేరుని రాసాము. ఏంటంటే మనం కోరుకున్న వ్యక్తి మనకు అనుకూలంగా మారాలి, మనం కోరిన వ్యక్తి మన కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలి, మనకు తిరుగుండకూడదు, మనకు చాలా అద్భుతమైన ఫలితం రావాలని మనం రాసాం. కాబట్టి ఇలా రాసిన పేపర్ని మనం ఏంటంటే కనుక బెల్లంతో పాటు చుట్టి ఏదైనా సరే గుడి ప్రాంగణంలో కావచ్చు, లేదంటే గుడులు కలిసి వచ్చే దారులు ఉంటూ ఉంటాయి కదా, ఆ దారిలో వెళితే గుడి ఉంటుంది. అక్కడ చిన్న గుడి కావచ్చు, పెద్ద గుడి కావచ్చు, లేదంటే పురాతనమైన గుళ్ళు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి మన పల్లెల్లో కావచ్చు, లేదంటే పట్టణాలలో కావచ్చు. లేకపోతే ఏంటంటే కనుక మనము అంటే వేప చెట్ల దగ్గర కూడా గుళ్ళు ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఇది చాలా అద్భుతమైన పరిహారము, చాలా అద్భుతంగా కూడా మీకు పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయటం వల్ల అయితే మీరు కోరుకున్నది మీ దగ్గరికి రావటానికి, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడటానికి, మీకు తిరుగులేని యోగాన్ని కలిగించటానికి, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఉపయోగపడుతుందన్నమాట. మనకేంటంటే ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి ఈ పరిహారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా సరే ఫలితాలు అయితే అధికంగానే వస్తాయన్నమాట. ఫలితం అధికంగా పొందుతాము, చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాం. మనం కోరిన వ్యక్తి తప్పకుండా ఒక రాత్రిలోనే మన వశం అయిపోతారు, మన మాట వింటారు, మనకు తిరగనేది అంటే చెప్పరు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ కూడా చూడొచ్చు. ఇలా పెట్టిన పేపర్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక కొంచెం గోతిని తీసేసి అందులో పెట్టేసి నమస్కారం అంటే చెప్పుకోండి. ఇలా చెప్పేసి మీరు ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏంటంటేనండి తప్పకుండా మీకు ఫలితం వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. మీరు ఏ వ్యక్తిని అయితే ఇష్టపడుతున్నారో అది మీ భర్త కావచ్చు. ప్రతిరోజు మీకు గొడవలు జరుగుతుంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మా భర్త మాతో మాట్లాడడు, అస్సలు మమ్మల్ని పట్టించుకోడండి, మమ్మల్ని కేరే చేయడని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తి ఏదైనా రిలేషన్స్లో ఉన్నా సరేనండి, మీరు ఈ పని చేయటం వల్ల అయితే ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా మీరు ఫలితాన్ని పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ద్వారా మీరు తప్పకుండా ఫలితం అయితే పొందవచ్చు అనమాట. ఎందుకంటే అమావాస్య అనేది అంత శక్తి ఉంటుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు అమావాస్య వచ్చిందంటే చాలు కొన్ని పరిహారాలను ఆచరించేవారు, కొన్ని విధి విధానాలను చేసేవారు. అలా చేసేసి వాళ్ళు ఫలితాలను పొంది వారి జీవితాలను కూడా మార్చుకున్నారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు కూడా మంచి ఫలితం రావాలి, మీరు కోరింది జరగాలి, మీకు తిరుగుండకూడదు అనుకునేవారు తప్పకుండా చేసి మరి తీరాల్సిందే అనమాట ఈ పరిహారం. బెల్లం ముక్క అనేది చాలా వరకు కూడా అండి శక్తివంతమైనది, శుద్ధివంతమైనది. అలానే కాకుండా దేవతలకు ఇష్టమైనది, దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారనమాట బెల్లాన్ని. కాబట్టి అటువంటి బెల్లంతో మనం పరిహారం చేయడం వల్ల ఏంటంటే మనకు మంచి జరగడంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అధికంగా ఫలితాలు పొందాలనుకునేవారు అమావాస్య రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, పది గంటల ముప్పై ఐదు నిమిషాల లోపే ఉదయం పూట పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే అధికంగా ఫలితాలు వస్తాయన్నమాట. అధికంగా ఫలితాలను పొందటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయని కూడా మనకు ఇలా మనకేంటంటే పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం కాబట్టి ఈ పరిహారం ద్వారా అయితే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితమే వస్తుందన్నమాట. ఒక్కసారి మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఒకవేళ మీకు అలా ఆ సమయంలో కుదరకపోతే, ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో కుదరకపోతే మీరేం చేయండి అంటే కనుక సాయంత్రం పూట అంటే సంధ్యా సమయం ఉంటుంది కదా, చీకటి పడ్డ తర్వాత ఈ పరిహారం చేయవచ్చు. అలా కూడా చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని అయితే చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి రిజల్ట్ని మీరు పొందటానికి ఏంటంటే ఈ పరిహారం ఇలా అమావాస్య తిథి రోజున ఆచరించండి. కోరుకున్నది ఏదైనా సరేనండి, మీరు వ్యక్తిపరంగా కోరుకుంటే ఆ వ్యక్తి మీకు ఇంకా దక్కాల్సిందే అనమాట. ఆ వ్యక్తికి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. ఈ పరిహారం మనం ఏంటంటే స్నానం చేసుకొని చెయ్యాలి. నాన్ వెజ్ అనేది తినకూడదు. అలానే కాకుండా నిష్ట నియమంతో ఉండాలి. చెడు ఆలోచనలు ఏంటంటే కనుక మనసులోకి రానివ్వకుండా చక్కగా మీరు ఇలా ఈ విధంగా ప్రయత్నించండి. చాలా అద్భుతాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం. దీన్ని తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అంటే ఎవరైనా సరే వ్యక్తికి సంబంధించిన అంటే సమస్యల నుంచి మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, దాన్ని తొలగించుకోండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఇదేంటంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది తప్పకుండా చాలామంది కూడా అమావాస్య తిథి రోజున ఆచరిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారనమాట. బెల్లం అనేది శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లం పరిహారం అనేది చాలా చక్కగా మనకు ఫలితాలను ఇస్తుంది. బెల్లం పరిహారం మనం చేయటం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. మనం ఏదైతే కోరుకుంటామో ఒక వస్తువు మనకు కావాలి, ఆ వస్తువుని ఎలాగైనా సరే మనం దక్కించుకోవాలి. ఆ వస్తువు మాకు అంటే మా దగ్గర ఉండాలి, మాకు అనుకూలంగా ఉండాలి ఆ వస్తువు. అలానే కాకుండా మేము అనుకున్నామండి అది ఖచ్చితంగా ఎలాగైనా సరే మేము కొన్ని తీరాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ బెల్లం పరిహారం చేయాలి. కానీ దీనికి మాత్రం ఖచ్చితంగా గడ్డ బెల్లం తీసుకోవాలి, పావు కేజీ అంత బెల్లం తీసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే ఫలితం వస్తుంది. ఏదైనా సరే బైక్ కావచ్చు, కారు కావచ్చు, లేదంటే ఇంకా ఇతర అంటే బైకులు ఇంకా ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఆటో కావచ్చు, ఏదైనా కావచ్చండి, వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, మీరు తీసుకోవాలనుకుంటున్నారు. అలానే కాకుండా ఏంటంటే అది మీకు అంటే మీకు వచ్చేలాగా మీరు కొనుగోలు చేయాలి. ఎలానైనా సరే నెల తిరిగేలోపు కావచ్చు, లేదంటే ఇరవై రోజుల్లోనే కావచ్చు మీరు కొనుగోలు చేయాలనుకుంటున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే భూములు ఉన్నాయండి, ఆ భూములు కూడా మేము కొనాలనుకుంటున్నామండి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామండి, కట్టలేకపోతున్నామండి, డబ్బు రెండు లక్షల వరకు ఇచ్చాం కానీ వారు అస్సలు కూడా మాకు ఇవ్వటం లేదండి అని మీరు బాధపడుతున్నట్టయితే, ఇబ్బంది పడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రోజున తప్పకుండా అండి మీరు ఈ పరిహారం చేయండి. ఇలా బెల్లం పరిహారం చేయడం వల్ల భూములు మీరు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. అలానే కాకుండా ఇల్లులు కడుతూ ఉంటారు. దానికి తోడు ఏంటంటే కనుక ఇలాంటి అంటే మీరు ఇష్టపడ్డ వాహనం ఏదైతే ఉంటుందో అది మీరు కొనుగోలు చేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే మనము ఈ పరిహారం ఈ సాయంత్రం పూట చేయాలన్నమాట. ఈ బెల్లం పరిహారం బెల్లాన్ని తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే బెల్లం పైన రాసుకోవాలండి. బెల్లం పైన ఏం రాయాలంటే కనుక ఏదైతే మీరు కొనాలనుకుంటున్నారో, ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో, ఏదైతే మీ సొంతం అవ్వాలని మీరు అనుకుంటున్నారో ఏంటంటేనండి ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు ఈ పరిహారం అయితే చెయ్యండి. బెల్లం తీసుకున్న తర్వాత దానిపైన రాయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక్క దాని గురించే రాయండి, పది గురించి రాయొద్దు. రాసిన మీకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. అందుకే ఒకదాని గురించి రాసుకొని చక్కగా ఈ పరిహారం చేసి ఫలితం అనేది పొందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇలా రాసిన ఆ బెల్లాన్ని ఏంటంటే గోతిని తీసేసి పాతి పెట్టాలి. ఇది కేవలం రావి చెట్టు మొదట్లో మాత్రమే పాతి పెట్టాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు వస్తు లాభం, అలాగే గృహ లాభము, భూలాభముతో పాటు మనం కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి చాలామందికి కూడా ఇల్లు కట్టుకోవడం ఒక కళ. అలానే ఏంటంటే కనుక ఇల్లు కట్టడం భూమి కొనడం, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఆ ఇంట్లో నుంచి వేరే ఇంటికి మారటం, ఇలాంటివి చాలామంది కూడా అంటే అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి అవి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే అవి కోరికల పరంగా నెరవేర్చుకోవటానికి, ఆ కోరికలు తీరే మార్గాలు తెలియటానికి, ఆ కోరికల నుంచి మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారమే బెల్లం పరిహారం. కాబట్టి ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు తప్పకుండా మీరు ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను, సమస్యలను తొలగించుకోండి. అలానే కాకుండా మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో అది కొనుగోలు తప్పకుండా చేయండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా అది కొనటానికి అవకాశం ఉంటుంది. అలానే మీరు అనుకున్నది కూడా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఒక్కసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కోరుకున్నది, మీరు అనుకున్న వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ దగ్గరికి రావటానికి, మీ సొంతం అవ్వటానికి చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహార పరిహారం అనమాట. అమావాస్య అనేది మనకు ఆదివారంతో వస్తుంది కాబట్టి దీన్ని చుక్కల అమావాస్య కూడా అంటారు. ఇక ఏంటంటే కనుకనండి ఆషాఢ మాసంలో ఇది ఇంకా చివరి అంటే రోజు అనమాట. ఇంకా ఈ రోజుతో మనకి ఏంటంటే ఆషాఢ మాసం అనేది ముగిస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకు శ్రావణ మాసం మొదలవుతుంది కాబట్టి శ్రావణ మాసంలో మనకు మంచి జరగాలి, అద్భుతంగా ఉండాలంటే అమావాస్య ముందు వచ్చింది కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా మనం ఆచరించడం వల్ల, పాటించడం వల్ల మనకు ఫలితాలు అనేవి బాగా వస్తాయి. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా సులభంగా కలగటానికి, అమ్మవారి యొక్క దయతో మనకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈ రోజు వీలున్నంత వరకు దీపాలను కూడా గుమ్మం దగ్గర వెలిగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే తలస్నానం తప్పకుండా చేయండి. ఈ రోజు పసుపు రంగులో ఉండే బట్టలు, నలుపు రంగులో ఉండే బట్టలను అసలు ధరించకండి. అలా కనుక ధరిస్తే మీకు చాలా వరకు కూడా చెడు జరుగుతుంది, చెడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చెడు బాధలు మీరు అంటే భరించాల్సి వస్తుందన్నమాట. అలా ఎప్పుడు కూడా చెయ్యకండి. అమావాస్య రోజు నలుపు కావచ్చు, పసుపు రంగులో ఉండే బట్టలు కావచ్చు, అస్సలు ధరించకపోవడమే మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ధరించకండి. అలాగే ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ సొంతం అవుతాయి. కోరుకున్నవన్నీ కూడా మీకు దక్కడానికి కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. కావున ఇలా ప్రయత్నించి చూడండి, తిరగనేది ఉండదండి.